హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ టుడే మనం థర్టీ ఎయిత్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది అందులో కూడా జాయిన్ అవ్వండి డైలీ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సో గత వన్ ఇయర్ నుంచి మన ఛానల్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ డైలీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా లైక్ చేసి చూడండి వీడియోని అలాగే కొత్త వాళ్ళుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టాపిక్ చూద్దాం ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే క్రూజ్ క్షిపణులను పరీక్షించిన ఉత్తర కొరియా దేశ అణు సామర్థ్యాన్ని మదింపు చేసేందుకు దీర్ఘశ్రేణి క్రూజ్ క్షిపణులను పరీక్షించినట్లు ఉత్తర కొరియా ప్రకటించింది తక్కువ ఎత్తులో ప్రయాణిస్తూ రాడర్ వ్యవస్థను బోల్తా కొట్టించే ఈ క్షిపణులతో తీవ్రమైన ముప్పు ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ సో ఉత్తర కొరియా క్రూజ్ క్షిపణులను పరీక్షించింది నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ చూద్దాం ఇరాన్ సెంట్రల్ బ్యాంకు అధిపతి రాజీనామా ఇరాన్ కరెన్సీ రియల్ సో ఇరాన్ యొక్క కరెన్సీ రియల్ ఈ రియల్ విలువ గణనీయంగా పడిపోవడంతో ఆ దేశ సెంట్రల్ బ్యాంక్ అధిపతి మహమ్మద్ రేజా ఫర్జిన్ మహమ్మద్ రేజా ఫర్జిన్ తన పదవికి రాజీనామా చేశారు కరెన్సీ పరిస్థితిపై టెహ్రాన్తో సహా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది తాజాగా డాలర్ విలువ పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల రియల్స్కు చేరింది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫర్జిన్ బాధ్యతలను తీసుకున్న సమయంలో దీని విలువ నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షల రియల్స్గా ఉండేది ఇప్పుడు రియల్ విలువ పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలకు చేరడంతో అక్కడ రియల్ కరెన్సీ పడిపోతుంది దాంతో ఆ దేశ సెంట్రల్ బ్యాంక్ అధిపతి మొహమ్మద్ రేజా ఫర్జిన్ రాజీనామా చేయడం జరిగింది ఫ్రెండ్స్ మన ఛానల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి సంబంధించిన ఇయర్ రౌండ్ ఆఫ్ సిరీస్ని స్టార్ట్ చేయడం జరిగింది జనవరి మంత్ నుంచి కరెంట్ అఫైర్స్ని రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది సో ఆ వీడియోని కనుక చూడని వాళ్ళు ఉంటే చూడండి నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ చూస్తే ఐవీఎఫ్ చికిత్సలో సూది లేని ఇంజెక్షన్ ఐవీఎఫ్ గైనకాలజీ చికిత్సలో సూది లేని ఇంజెక్షన్ విధానాన్ని అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఇంటిగ్రి మెడికల్ అనే సంస్థతో ఫార్మాస్యూటికల్స్ ఒప్పందం కుదుర్చుకుంది తద్వారా మన దేశంలో ఈ తరహా నూతన చికిత్సను అందించే ఏకైక సంస్థగా ఫార్మాకు గుర్తింపు లభిస్తుంది సో ఐవిఎఫ్ చికిత్సలో సూది లేని ఇంజక్షన్ నెక్స్ట్ అగ్నిపర్వతం విస్ఫోటనం చెందింది ఇటలీలోని సిసిలీలో ఉన్న మౌంట్ ఎట్నా అనే అగ్నిపర్వతం విస్ఫోటనం చెందింది అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే దీర్ఘశ్రేణి రాకెట్ పరీక్ష విజయవంతం దీర్ఘశ్రేణి గైడెడ్ రాకెట్ పినాకా తొలి ప్రయోగం విజయవంతం అయింది ఒడిశాలోని చాందీపూర్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్లో ఈ పరీక్షలు నిర్వహించారు పినాకాను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డివోకు చెందిన ఆర్మమెంటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ల్యాబ్ తయారు చేసింది హై ఎనర్జీ మెటీరియల్ రీసెర్చ్ ల్యాబ్ హైదరాబాద్లోని డిఆర్డిఎల్ రీసెర్చ్ సెంటర్ ఇమారత్ తోడ్పాటు అందించాయి దీనిని పినాకా అనే దీర్ఘశ్రేణి గైడెడ్ రాకెట్ను అభివృద్ధి చేసింది డిఆర్డిఓకు చెందిన సంస్థ నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ చూస్తే జస్టిస్ట్ మిషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తైవాన్ జలసంధిలో చైనా భారీ స్థాయిలో జస్టిస్ మిషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పేరుతో తైవాన్ను చుట్టుముడుతూ సైనిక విన్యాసాలు ప్రారంభించింది ఇందులో ఎనభై తొమ్మిది యుద్ధ విమానాలు ఇరవై ఎనిమిది యుద్ధ నౌకలు పాల్గొన్నాయి కీలక తైవాన్ ఓడరేవులైన కిలుంగు కావోషియింగ్ డ్రాగన్ దిగ్బంధం చేసింది తొలి నుంచి తైవాన్ తమ దేశ భూభాగం అని డ్రాగన్ పేర్కొంటుంది సో కానీ తైవాన్ ఒక ద్వీప దేశం స్వతంత్రంగా ఉంటుంది తైవాన్ రాజధాని తైపి నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో అంటు నియంత్రణ టాస్క్ ఫోర్స్ కమిటీ టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటువ్యాధుల నివారణ నియంత్రణకు రాష్ట్ర స్థాయిలో టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు అంటువ్యాధుల వ్యాప్తిపై అధ్యయనం చేసి వాటి కట్టడికి ప్రణాళికలను రూపొందిస్తుంది ప్రతి మూడు నెలలకు ఒకసారి రాష్ట్రంలో అంటువ్యాధుల కేసుల స్థితిగతులు నియంత్రణ చర్యలపై సమీక్ష సమీక్ష నిర్వహిస్తుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి తెలపడం జరిగింది నెక్స్ట్ టాపిక్ ఐదవ శతాబ్దం నాటి నౌక పునఃసృష్టి భారత పురాతన నౌక నిర్మాణ కౌశలం ఆధునిక ప్రపంచం ఎదుట ఆవిష్కృతమైంది అజంతా గుహల్లోని ఐదవ శతాబ్దం నాటి పెయింటింగ్లోని ఒక నౌక నుంచి ప్రేరణ పొందిన ఆధునిక భారత నిపుణుడు దాన్ని పునఃసృష్టించాడు సో అజంతా గుహల్లోని పెయింటింగ్లలో ఒక నౌకను చూసి దానిలాగే ఒక నౌకను తయారు చేయడం జరిగింది ఈ నౌకను ఐఎన్ఎస్వి కౌడిన్య అని పిలవడం జరుగుతుంది దీన్ని భారత నౌకాదళంలో చేర్చడం కూడా జరిగింది ఇది ఒక తెరచాప పడవ గుజరాత్లోని పోరు నుంచి ఒమన్లోని మస్కాట్కు పయనమైందంట దీని తయారీకి పురాతన విధానాలను అనుసరించి లోహాలు మేకులు ఉపయోగించకుండా తయారు చేశారు ఈ నౌకను స్టిచ్డ్ షిప్ గా కూడా పిలుస్తున్నారు ఈ నౌకలో ఇంజన్ ఉండదు తెరచాపల సా తెలచాపల సాయంతో ప్రయాణిస్తుంది పద్దెనిమిది మంది నావికులు ఉన్నారు నౌకాదళ పశ్చిమ విభాగం అధిపతి వైస్ అడ్మిరల్ కృష్ణ స్వామినాథన్ ఈ నౌకను ప్రారంభించడం జరిగింది పదిహేను రోజుల్లో పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఒమన్ చేరుకుంటుంది దీని నిర్మాణం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రారంభమైంది ఐదవ శతాబ్దం నాటి నౌక ధున సృష్టి దీనిని ఐఎన్ఎస్వి కౌడిన్య అని పిలవడం జరుగుతుంది ఇది ఫ్రెండ్స్ టుడే థర్టీ ఎయిత్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వీడియో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి థ్యాంక్ యూ